హలో హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో మీ దాకా వచ్చిందంటే ఏదో కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మొత్తం చూడండి వీడియో, ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాతే నా వీడియోలు మీ దాకా వస్తాయి. ఇంకా వీడియోకి వెళ్ళిపోతే సౌత్ నార్త్లో ఈ మధ్య కాలంలో బిగ్గెస్ట్ ఫైట్ జరగలేదు. అప్పుడెప్పుడో డాకీ సాలార్ చిత్రాలు దెబ్బలాడుకున్నాయి. రెండు గెలిచిన పై చేయి సాధించాడు డార్లింగ్ ప్రభాస్. బాలీవుడ్ బాక్సాఫీస్ను షేక్ చేశాడు సాలారోడు. ఇదిగో మళ్ళీ ఏడాదిన్నర తర్వాత అలాంటి బిగ్గెస్ట్ స్టార్ వార్ ఆగస్టు 14న జరగబోతుంది. రెండు మల్టీస్టారర్ మూవీస్ వార్కు దిగబోతున్నాయి. ఇందులో ప్రమోషన్లో కాస్త అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉంది కూలీ. ఇప్పటికే రెండు సాంగ్స్ రిలీజ్ చేసి సినిమాపై హైప్ను పెంచితే హైదరాబాద్లో ఈ నెల 22న నెక్స్ట్ సాంగ్ రిలీజ్ చేయబోతుంది టీమ్. కూలీతో బాక్సాఫీసు వేటకు సిద్ధమైంది వార్ 2. కానీ ప్రమోషన్లో మాత్రం దానితో వెనకబడింది. జస్ట్ పోస్టర్లను మాత్రమే రిలీజ్ చేస్తూ అడ్మిషన్లు క్రియేట్ చేయాలనుకుంటుంది. కానీ సుమ్మంటున్నాయి. ఇలాంటి ప్రయోగాలు జనాలు సూపర్ ఎగ్జైట్గా ఎదురు చూస్తున్నప్పటికీ ప్రమోషన్లో ఎగ్జైట్మెంట్ కలిగించడం లేదు యష్ రాజ్ ఫిల్మ్స్. అయితే ఇప్పటి వరకు పోస్టర్లతో సరిపెట్టేసిన టీం ఈ వీకెండ్ లేదా నెక్స్ట్ వీక్ నుండి ప్రమోషన్లను స్టార్ట్ చేయనుందంట. ట్రైలర్ లేదా సాంగ్ రిలీజ్ చేసే ఆలోచనలో ఉందని తెలుస్తుంది. అలాగే స్టార్ హీరోలు హృతిక్, తారక్ కూడా రంగంలోకి దిగనున్నారంట. అయితే కలిసి కాదని సౌత్ని డీల్ చేసే బాధ్యత jrntr, north బోల్డ్ని క్రిక్ గ్యాంగ్ షేర్ చేయబోతున్నారని టాక్. ఏదేమైనా వార్ 2 కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్న ఫ్యాన్స్కు ట్రీట్ ఇవ్వాల్సి.
అయితే ఈ రెండు సినిమాల్లో ఏది పైచేయి సాధిస్తుందో చూడాలి ఇక.
నా వీడియో తెలిసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత నా వీడియోలు మీ దాకా వస్తాయి. ఇలాగే అన్ని అప్డేట్లు ఈ ఛానల్లో ఉంటాయండి.